ఇవాళ రాయదుర్గం ప్రభుత్వ కళాశాలలో ఉన్నటువంటి హాస్టల్ నందు ఏఐఎస్ఎఫ్ ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో కూడా ధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈరోజు ప్రభుత్వ కళాశాల బీసీ హాస్టల్ నందు ఈరోజు మెనూ ప్రకారంగా ఈరోజు భోజనం అందించలేనటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. వెంటనే కూడా వార్డెన్ కూడా వారానికి రెండు రోజులు మాత్రమే వస్తున్నటువంటి సందర్భం ఉంది. విద్యార్థులతో ఈరోజు కూరగాయలు కట్ కట్ చేయించడం, వాటర్ తెప్పించడం, మిగతా మిగతా కార్యక్రమాలను కూడా విద్యార్థులతో పనిచేపిస్తున్నటువంటి సందర్భం అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి వాష్రూమ్స్ కూడా ఈరోజు సరిగా లేనటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు సింటెక్స్ కూడా ఈరోజు గత ఐదు నెలల నుంచి కూడా సింటెక్స్ కూడా ఈరోజు క్లీన్ చేయలేనటువంటి పరిస్థితిని. వార్డెన్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాన్ కూడా ఈరోజు పనిచేయలేదు, పనిచేయకపోతే వార్డెన్ గారు వచ్చి బయట పనుకోండి అనేటువంటి చెప్ప చెప్తున్నటువంటి సందర్భం ఇక్కడ ఉంది. వెంటనే కూడా వార్డెన్ సస్పెండ్ చేయాలని చెప్పేసి కూడా All India Student Federation A I S F గా తెలియజేస్తాను. వెంటనే కూడా స్థానిక ఏఎస్డబ్ల్యూ గారిని కూడా వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి కూడా All India Student Federation A I S F గా తెలియజేస్తా ఉన్నా. ఏఎస్ఎఫ్డబ్ల్యూ గారు వార్డెన్లకు ఒత్తాసుగా పనిచేస్తా ఉన్నారు. విద్యార్థులకు ఈరోజు అండగా ఉన్నటువంటి ఏఎస్డబ్ల్యూ గారు ఈరోజు ఎక్కడ కూడా ఈరోజు నువ్వు నామకే వాసుగా ఈరోజు వచ్చి విజిట్ చేసి పోతున్నటువంటి సందర్భం అయింది. వెంటనే ఏఎస్డబ్ల్యూ గారిని కూడా వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి కూడా ఈరోజు ఆల్ ఇండియా స్టూడెంట్
రాయదుర్గంలో ఉన్నటువంటి ఇంటర్మీడియట్ అదేవిధంగా డిగ్రీ బాలుర బీసీ వసతి గృహం నందు ఈరోజు డిగ్రీ అడ్మిషన్లు ప్రారంభమై దాదాపుగా ఇరవై రోజులు గడుస్తున్నటువంటి పరిస్థితి అందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా ఏదైతే డిగ్రీ విద్యార్థులకు అడ్మిషన్ చేయించుకోవాల్సినటువంటి హాస్టల్ వార్డెన్ హాస్టల్లో ఉండకపోవడం, అడ్మిషన్ చేయించుకోకపోవడం రాయదుర్గానికి సిగ్గు చేటని చెప్పి ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా మేము తెలియజేస్తున్నాం. మన మూడు పూట్ల ఫేషియల్ వేయించుకొని మూడు పూట్ల అన్నం పెట్టలేనటువంటి పరిస్థితి ఈరోజు రాయదుర్గం బీసీ హాస్టల్లో కనబడతా ఉంది. ఎందుకంటే విద్యార్థులు అడిగితే మీరు బయట పోయి తినండి అని సమాధానం చెప్పినటువంటి హాస్టల్ వార్డెన్ అంటే ఈరోజు నువ్వు ఇలా ఫేషియల్ వేయించుకొని ఎంత సొమ్ము వసూలు విద్యార్థుల సొమ్ము తింటా ఉన్నావు అని చెప్పి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మొన్నటి రోజున మధ్యాహ్నం మూడు గంటల్లో మూడున్నర అయినప్పటికి కూడా రాయదుర్గం బీసీ హాస్టల్లో కనీసం విద్యార్థులకు అన్నం పెట్టలేనటువంటి పరిస్థితి. ఏంది సార్ అని ఫోన్ చేసి అడిగితే, లేదండి వర్కర్లు లేరు, ఉన్న ఒక వర్కర్ ఒకటే పని చేస్తున్నాడంటే ఆయన వర్కర్ ఒకటే బాగాలేకున్నప్పటికి కూడా పని చేసినటువంటి పరిస్థితి, అప్పటికి మూడున్నర అయినప్పటికి కూడా అన్నం పెట్టినటువంటి పరిస్థితి. ఇదే విషయాన్ని ఏఐడబ్ల్యూ గారికి సూచిస్తే మీరు చూసి చూడుకున్నట్ల వెళ్ళిపో వెళ్ళిపోండి, ఇవన్నీ మామూలు సమస్యలే అని ఇలా ఎలా చెప్తారు అని భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఎస్డబ్ల్యూ గారిని ప్రశ్నిస్తున్నాం. ఇవన్నిటికి కూడా అసలు ఏఎస్డబ్ల్యూ అంటే హాస్టల్ వార్డెన్లకు అందరికి కూడా ఏ ఏ- ఏ విధంగా హాస్టల్లో ఉండాలి, ఏ విధంగా ఉండాలి, హాస్టల్ వార్డెన్లు ఏ విధంగా పనిచేయాలని చెప్పాల్సినటువంటి వా- అధికారి వాళ్లకు ఒత్తాసు పలుకుతున్నటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాయదుర్గం హాస్టల్లో కనబడుతుంది. మొత్తం నియోజకవర్గంలో ఉన్నటువంటి హాస్టల్లో అన్నిటి కూడా ఇదే పరిస్థితి. విద్యార్థులతో పని చేయించడం, టాయిలెట్లు క్లీన్ చేయించడం, వాటర్ క్యాన్లు ఇప్పటికీ నాలుగు గంటలు ఐదు గంటలు విద్యార్థులు బ- నీళ్లు లేవని సార్ని అడిగితే ఫోన్ రా మీరే తెచ్చుకోండి అనేటువంటి సమాధానం చెప్తున్నటువంటి హాస్టల్ వార్డెన్ని తక్షణం సస్పెండ్ చేయాలి. జిల్లా ఏదైతే బీసీ వెల్ఫేర్ అధి- అధికారి డీడీ గారు ఉన్నారో తక్షణమే వీటన్నిటిపైన విచారణ జరిపి తక్షణమే స్పందించి వార్డెన్ని అదేవిధంగా ఏఎస్డబ్ల్యూ గారిని కూడా సస్పెండ్ చేయాలి. అదేవిధంగా కలెక్టర్ గారు మీకు చిత్తశుద్ధి ఉంటే విద్యార్థుల పట్ల తక్షణమే స్పందించి హాస్టల్ వార్డెన్ గారిని సస్పెండ్ చేయాలని చెప్పి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఒక వర్కరు దాదాపుగా పని చేయలేనటువంటి పరిస్థితి.